హాయ్ అండి అందరికీ. ఇవాళ బెండకాయ పుల్లగూర చేస్తున్నాను. ఇది కడపలో స్పెషల్. దీనికి కావాల్సిన పదార్థాలు, ఫస్ట్ బెండకాయలు అయితే తరిగేసుకొని పెట్టుకోవాలండి యాజ్ యూజువల్. తర్వాత దాని జిగురంతా పోయే వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి మంచిగా. మామూలుగా మనం ఫ్రైస్ కన్నిటికీ చేసుకుంటాం కదా, కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నా ఓకే. ఎందుకంటే ఎలా చేసుకున్నా కూడా జిగురు వస్తే ఇది టేస్ట్ ఉంటుంది అనమాట నాకు తెలిసినంత వరకు. నెక్స్ట్ ఒక బాండీ పెట్టుకోవాలి. దీని తర్వాత దీంట్లో మళ్ళీ ఆ బెండకాయలు వేయాలి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్, మిర్చి, నెక్స్ట్ పసుపు, టొమాటోస్, ఉప్పు, ఇవన్నీ వేసేసేయాలి. నేను చూపిస్తున్నాను చూడండి, అలా ఇవన్నీ వేయాలి. వేసాక ఇందులో వాటర్ యాడ్ చేయాలండి. వాటర్ ఎన్ని యాడ్ చేయాలి అంటే అవన్నీ ఆ కూరగాయలన్నీ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేయాలి. ఎందుకంటే ఇది ఉడకాలన్నమాట. మంచిగా ఉడికితే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఉడికించాలి మంచిగా, బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికిచ్చేసేయండి. మనకు ఉప్పు కావాల్సినంత వేసుకోండి. నేనైతే తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ అయితే కష్టం కదా, సో కొంచెం తక్కువ వేస్తున్నాను. మా ఇంట్లో కూడా బీపీ షుగర్ పేషెంట్స్ అయితే ఉన్నారు, సో అందుకు నేను తక్కువ వేస్తున్నాను. వాటర్ చూడండి మునిగే వరకు యాడ్ చేసుకోండి చూపించినట్లు. ఇదైతే సంగట్లోకి అయితే ఇంకా బాగుంటుంది. కడపలో చేసుకొని తింటారండి. ఇంకా వేడి వేడి అన్నంలో కూడా బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. ఈ మూడింటికి ఈ పుల్లగూర అయితే సెట్ అవుతుంది. దీన్ని పుల్లగూర అంటాము, బజ్జీ కూడా అంటాం మేము. సో బజ్జీ అంటే మళ్ళీ శనగపిండి అనుకుంటారు కదా, సో నేను ఒకటే చెప్పాను మీకు పుల్లగూర అని చెప్పేసి. ఇలా ఉడికిపోతుంది చూడండి, అట్లా అంతా మనకు తెలుసు, ఉడికిపోయితే అర్థమైపోతుంది కదా, తెలిసిపోతుంది. తర్వాత దించేయండి. దించేసేసి చూడండి నేను ఎనుపుతున్నాను, అలా చిన్నగా ఎనిపేసుకోండి. మీరైతే కొంచెం చల్లారాక ఎనపండి, ఎందుకంటే అది చిట్లుతుంది కదా, మొహం మీద పడుతుంది. సో ఎనిపేసుకోండి. ఎనుపుకున్నాక పోపు పెట్టేయండి. నేనైతే ఇక్కడ మిరపకాయ వేయలేదు, నాకు ఇంకా బాబు స్కూల్ నుంచి వచ్చేసాడు ఆ టైంకి, ఇంకా నాకు కుదరలేదు. అందుకు మీరైతే మిరపకాయలు పోపులోకి యాడ్ చేసుకోండి. నేనైతే ఆనియన్ వేయలేదు చూడండి.
జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి. కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే మంచిగా ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది. మేమైతే వెల్లుల్లి ఎక్కువ వాడతాం, చాలా బాగుంటుంది కదా దాని టేస్ట్. సో నేనైతే ఎక్కువ వాడతాను. వేసేసుకోండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. తర్వాత నేనైతే నాకు కొత్తిమీర అయితే అవైలబుల్లో లేదు, సో నేను కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసేసుకోండి. వేసుకొని కొంచెం షాలో ఫ్రై చేయండి చూపించినట్లు. యాజ్ యూజువల్గా పోపు వేసుకుంటాం కదా, ఇంకా అంతే. ఇంకా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసుకొని ఇంకా తినడమే. Please like, share and subscribe అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, సపోర్ట్ చేయండి Pink Rabbit YouTube channel. Thank you so much.